మహాశివరాత్రి కోటప్పకొండ తిరునాళ్లకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మహాశివరాత్రికి మూడు వేల మందికి పైగా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశామని, తిరునాళ్లకు లక్ష మంది భక్తులు స్వామివారి దర్శనార్థం వస్తారని, ట్రాఫిక్ డైవర్షన్ నిబంధనలను ప్రజలు గమనించాలని, ఎక్కడైతే పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశామో అక్కడే భక్తులు వాహనాలు పార్కింగ్ స్థలాల్లో కేటాయించాలని, వందకు పైగా సీసీ కెమెరాలను అలాగే ముప్పై డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశామని పల్నాడు జిల్లా ఎస్పీ బి కృపారావు తెలియజేశారు.
ఈ బందోబస్తులో రెండు వేల ఐదు వందల పైగా పోలీస్ సిబ్బంది మరియు తొమ్మిది ప్రత్యేక బలగాలు, రెండు ఆర్మ్డ్ రిజర్వ్ బెటాలియన్ ప్లటూన్స్ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉన్నది. సో మొత్తం దాదాపుగా మూడు వేల మంది పోలీస్ సిబ్బందితో ఈసారి మన కోటప్పకొండ తిరునాళ్ళను ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో జనాలందరికీ కూడా ఒక మంచి సౌకర్యం అందిస్తూ వాళ్ళకి మంచిగా జరిగే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో దాదాపుగా ఈ వన్ అండ్ హాఫ్ డేలో eight lakhs to ten lakhs పైన భక్తులు మనకి దర్శనానికి, తిరునాళ్ళు చూడడానికి వస్తూ ఉంటారు కాబట్టి కొంత ఆ రూట్స్ అన్నీ కూడా కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయి. సో దానివలన కొన్ని డైవర్షన్స్, కొన్ని ఆంక్షలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు మనకి నరసరావుపేట, వినుకొండ వైపు నుంచి వచ్చే భక్తులందరూ కూడా మనకి పెట్లూరి వారిపాలెం, అచ్చమ్మపాలెం ఏదైతే రూట్ ఉన్నదో ఆ రూట్లో రావాల్సిందిగా మనం కోరుతా ఉన్నాం. సో మనకి ఈ కొండ సమీపంలోనే ఒక ఆరు వందల మీటర్ల దూరంలో ఒక జనరల్ పార్కింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు కూడా అక్కడే అలాట్మెంట్ కూడా ఉంటుంది. సో అక్కడి నుంచి ఆరు వందల మీటర్ డిస్టెన్స్లో మనకి షటిల్ బస్సులు ఏవైతే వన్ ట్వంటీ బస్సెస్ అరేంజ్ చేయడం జరిగిందో అవి ఎక్కి వాళ్ళు కిందకి పైకి to and fro they can travel from that particular shuttle buses. అలాగే మనకి రిట్రీట్ రూట్ ఎవరైతే నరసరావుపేట, వినుకొండ నుంచి వస్తూ ఉన్నారో వాళ్ళకి రిట్రీట్ రూట్ కూడా అదే జనరల్ పార్కింగ్ పైనుంచి కొత్తగా ఒక రోడ్డు కూడా వేయడం జరుగుతూ ఉన్నది. సో ఆ రోడ్డు ద్వారాగా వాళ్ళు తిరిగి పామిడిమర్రు ఆ జేఎన్టీ కాలేజ్ రూట్ పైనుంచి మళ్ళీ ఆ వినుకొండ నరసరావుపేట రోడ్ పైకి వాళ్ళు చేరుకుంటారు. సో దీనివల్ల మనకి ఎక్కడా కూడా టు అండ్ ఫ్రో అనే ఇబ్బంది లేకుండా ప్లాన్ చేయడం జరిగి జరిగింది. అదేవిధంగా మనకి చిలకలూరుపేట, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా యూటీ జంక్షన్ పైనుంచి శారదా ఫార్మసీ కాలేజ్ దగ్గర వాళ్ళకి పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఆ రోజు తెల్లవారి నుంచి వస్తూ ఉంటారు. బట్ మనకి ఈవినింగ్ ఫోర్ పిఎం తర్వాత ఈ తిరునాళ్ళు చూడడానికి కూడా చాలామంది భక్తులు ట్రా ట్రాక్టర్స్ మీద, కార్ల మీద వస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి మాత్రం మనం ఈ యాదవల్లి జంక్షన్ దగ్గర వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేసి వాళ్ళందరితో కూడా మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళకి తగు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో అన్ని పటిష్టమైన బందోబస్తు కూడా ఆ రోజు ఆ తిరునాళ్ళు దగ్గర కూడా వేస్తూ ఉన్నాం. ఎలాంటి సంఘటన జరగకుండా ప్రశాంతమైన వాతావరణం అందరూ కూడా ఆనందించే విధంగా పోలీస్ బందోబస్తు వేయడం జరిగింది జరిగింది అక్కడ. అలాగే మనకి రెండు పోలీస్ అవుట్ పోస్టులు కూడా పెట్ట పెట్టడం జరిగింది. మనకి ఏదైతే ఫోర్ రోడ్ జంక్షన్ ఉన్నదో అక్కడ ఒక పోలీస్ అవుట్ పోస్ట్, అలాగే పైన రాజగోపురం దగ్గర కూడా ఒక పోలీస్ అవుట్ పోస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైనా కూడా అక్కడికి వాళ్ళ ఒక ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, తక్కువైనా కానీ, ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు అక్కడికి సంప్రదించవచ్చు. అలాగే ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మీరందరూ కూడా ఇది నోట్ చేసుకోవచ్చు. సో ఇది కంట్రోల్ రూమ్ నెంబర్, ఇది nine double four zero nine zero zero eight eight five. So ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే కానీ మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తాను, nine double four zero nine zero zero eight eight five. ఈ నెంబర్కి మీరు తక్షణమే కాల్ చేసినట్లయితే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ నుంచి అందరినీ కూడా అలర్ట్ చేసి ఎటువంటి ఏమైనా ఉన్నా కానీ immediately they will take care of it. అలాగే మనకి చాలాసార్లు ఈ చిన్న చిన్న ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా జరుగుతూ ఉంటాయి. సో దానికోసం క్రైమ్ టీమ్స్ కూడా మనం దీంట్లో డిప్లాయ్ చేయడం జరిగింది. తిరునాళ్ళలో కానీ, పైన టెంపుల్ పైన కానీ డిఫరెంట్ ఏరియాస్ వీళ్ళందరూ మఫ్తీలో ఉంటారు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా మనకి బోత్ తిరునాళ్ళ దగ్గర కొండపైన కూడా సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం, దాని కంటిన్యూస్ సర్వేలెన్స్ కూడా ఉంటుంది. ఇవే కాకుండా ఒక థర్టీ డ్రోన్స్ కూడా మనం ఈసారి డిప్లాయ్ చేస్తూ ఉన్నాం. సో కొండ పైన కానీ కొండ కింద కానీ entire area will be under video surveillance. So కాబట్టి ఎంటైర్ హ్యాపెనింగ్స్ ఏమున్నా కానీ మనకి ఇమీడియట్గా తెలుస్తూ ఉంటుంది. సో ఇది చాలా like it's a very elongated affair and చాలా ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఆంక్షల్ని వీటిని అందరూ కూడా గౌరవించి సహకరించాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి. అందరికీ కూడా ఒక మంచి వాతావరణంలో వాళ్ళందరికీ.